హాయ్, గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారని అనుకుంటున్నాను. This is Prasad. ఈరోజు వచ్చేసి ఒక ఆ, చిన్న టాపిక్ గురించి మాట్లాడదాం, బట్ ఇంపాక్ట్ చాలా ఉంటుంది. అసలు ఫైనాన్షియల్గా మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ ఎలా ట్రాప్లో పడుతూ ఉన్నారు అనేది టాపిక్, చిన్న టాపిక్ గురించి మాట్లాడదాం. రీసెంట్గా జస్ట్ ఒక టూ డేస్ బ్యాక్, గత ట్వంటీ ఎయిట్ ఇయర్స్ నుండి గుత్తి నుండి హైదరాబాద్లో వెళ్ళి సెటిల్ అయ్యారు ఆయన. ఆయన పరిచయస్తులు ఒకరికొకరు పరిచయం చేసుకుని చిన్నగా ఒక ఫిఫ్టీ థౌజండ్ దగ్గర నుండి చీటీల వ్యాపారం స్టార్ట్ చేశారు. అలా స్టార్ట్ చేస్తూ స్టార్ట్ చేస్తూ fifty thousand, one lakh, five lakhs, ten lakhs, twenty five lakhs, fifty lakhs చీటీలు కూడా వేయడం స్టార్ట్ చేశారు. అక్కడ స్టార్టింగ్లో వాళ్ళు చెప్పేది ఏంటంటే, ఒక చిన్న గుడిసెలో ఉండేవాళ్ళు. ఆ, తన సొంతూరులో ఒక బిల్డింగ్ కట్టారు. హైదరాబాద్ మెయిన్ సిటీలో మెయిన్ సిటీలో సైట్ తీసుకుని ఒక హౌస్ కూడా కన్స్ట్రక్షన్ చేసుకున్నారు. G plus five building, I think. So ఇదంతా కూడా ఈజీ వేలో సంపాదించాలి అనే ఆలోచనలో వచ్చేది. బట్ నమ్మకం, చీటీల వ్యాపారం చేస్తూ, అసలు చీటీల వ్యాపారం ఎంతవరకు సేఫ్ అనేది మనం డిస్కస్ చేద్దాం. ఇంట్రెస్ట్ వైజ్ చూస్తే సేమ్ బయట ఎలాగ ఉంటుందో ఇక్కడ కూడా అలాగే ఉంటుంది, ఏం తక్కువ ఏమి ఉండదు. బట్ ఏంటంటే బయట సిబిల్ స్కోరు, లోన్లు రావాలంటే ఇవన్నీ కూడా రిస్కులు ఉంటాయి కాబట్టి అవన్నీ అవైతే త్వరగా అప్రూవల్స్ అవ్వవు లోన్స్. మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్, రోజువారీ కూలీలు చేసుకునే వాళ్ళకి ఇలాంటి అవకాశం ఉండదు కాబట్టి దాన్నే అడ్వాంటేజ్గా తీసుకుని చిట్టీల వ్యాపారం స్టార్ట్ చేస్తారు. అలా చేసి ఇలా నమ్మకంగా ఒక ట్వంటీ ఇయర్స్ నుండి, ట్వంటీ ఎయిట్ ఇయర్స్ నుండి స్టార్ట్ చేసి ఆదోని, ఎమ్మిగనూరు, మంత్రాలయం, కర్నూలు డిస్టిక్లో, ఆదోనిలో, మహబూబ్ నగర్లో ఇలా చుట్టుపక్కల ఉండేవాళ్ళు ఆన్లైన్ ద్వారా పేమెంట్లు వేయించుకుని ఒక్కొక్కరికి ఫైవ్ ల్యాక్స్, ఒకరికి ఫిఫ్టీ టెన్ ల్యాక్స్, ఒకరికి ట్వంటీ ఫైవ్ ల్యాక్స్, ఇట్లా చిట్టీలు ఫిఫ్టీ ల్యాక్స్ వరకు కూడా చిట్టీలు ఉన్నాయి. అలా అన్నీ వేసి ఒక నియర్లీ వన్ ట్వంటీ క్రోర్స్, నూట ఇరవై కోట్లు తీసేసుకుని రాత్రికి రాత్రే యజమాని పారిపోయాడు. అక్కడ ఉండే సీసీ కెమెరాల్లో వీళ్ళందరినీ ఎవరైతే జనాలు వచ్చి అక్కడ అబ్జర్వ్ చేస్తున్నాడో, వచ్చి ఎవరైతే అల్లరి చేస్తున్నారో, ఎవరైతే ఇది చేస్తున్నారో, ముందుగానే ఒక లాయర్ని ప్రిపేర్డ్గా నియమించుకుని ఆ లాయర్ దగ్గర నుండి వీళ్ళకి ఫోన్లు రావడం, ఫోన్లు చేసి ఆ ఇంటిని గేటు కూడా దాటకూడదు, ఎక్కడ ఎటువంటి డెమాలిష్ డ్యామేజ్ చేయకూడదు, ఎవరిని ఇబ్బంది పెట్టకూడదు అని ఈ ఇంత పగడ్బందీగా అతని ఎలా ప్లాన్ చేశారంటే, సో ఎవరైనా సరే ఫ్రెండ్స్, మోసం చేయాలనుకున్న వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు ప్రీ ప్లాన్డ్గా ఉంటారు.
మీ అమౌంట్ మేము సెటిల్ చేస్తామని చెప్తారు. ఏదేదో ఒక లాయర్ చూసేసుకుని వాళ్ళ దగ్గర నుండి వీళ్ళకి బెదిరింపులు, మీరేం చేయకూడదు, ఏం మాట్లాడకూడదు, కేసులు పెట్టకూడదు అనేటువంటి ఇలాంటి విషయాలు. ఒక మోసం చేసిన వ్యక్తి వన్ ట్వంటీ క్రోర్స్ అంటే అసలు చిన్న విషయం కాదు. నూట ఇరవై కోట్లు సామ్రాజ్యాన్ని, ఆ నమ్మకాన్ని పెంచుకొని ఈరోజు మోసం చేసి ఎక్కడో దాక్కున్నాడు. వాళ్ళ రిలేటివ్స్కి తెలీదు, మేబీ కొంతమందికి తెలిసి ఉండొచ్చు, బట్ ఎవరు చెప్పరు. రాత్రి రాత్రి బయలుదేరారు ఈ చిట్టీల వ్యాపారం. సో దయచేసి ఫ్రెండ్స్ ఏం చెప్తున్నాం అంటే, ఎవరైనా సరే ఎంత నమ్మకమైనా పర్వాలేదు, ఎంత నమ్మకం ఉన్నా కూడా ఈ చిట్టీల వ్యాపారము వీటన్నిటికీ కొంచెం దూరంగా ఉండండి, అవేర్నెస్ తీసుకురండి. చాలా పెద్ద పెద్ద కంపెనీస్ వాళ్ళే మోసం చేస్తున్నారు. ఇంతకుముందు చిట్ ఫండ్స్ చిట్ ఫండ్స్ అని అక ఎక్స్వైజెడ్ నేమ్స్ ఉన్నాయి పెద్ద పెద్ద వాళ్ళు, ఎందుకు ఇంకా మనకు ఇవన్నీ కూడా చిట్టీల వ్యాపారం. ఒకరికొకరు చైన్ సిస్టమ్, మేము ఈ రోజు తీసుకున్నాం మాకు డబ్బులు వచ్చినాయి, మీరు ఇంకోరు తీసుకోండి, అప్పుడు వచ్చింది ఇప్పుడు వచ్చింది ఇంత వచ్చింది, లక్ష పెడితే రెండు లక్షలు వస్తుంది అని చెప్పేసి ఇలాంటి మోసాలు చేసే వాళ్ళు చాలామంది ఉంటారు మన చుట్టూ. సో అందరూ కేర్ఫుల్గా ఉండండి. సో వన్ ట్వంటీ క్రోర్స్ మోసం అంటే అది చిన్న విషయం కాదు. సో ఎవరైనా చిట్టీలు వేసే వాళ్ళు ఉంటే కూడా కొంచెం జాగ్రత్తగా చూసుకుని వేయండి. మీ ఫ్రెండ్ సర్కిల్లో ఆల్మోస్ట్ మోసం చేసేది తెలిసిన వాళ్ళు, నమ్మిన వాళ్ళే మోసం చేసేది కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. చిట్టీల వ్యాపారానికి కొంచెం దూరంగా ఉండండి, మోసపోకండి. Thank you so much. ఇలాంటి వీడియోస్ కోసం Prasad ప్రాపర్టీస్ ఛానల్ని అలాగే Prasad talks ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. Bye.